రే ఏంటి ఇది? తాగు.
ఏంట్రా తాగేది? నేను ఈ స్టేట్లోనే పెద్ద ఇండస్ట్రీస్ట్ని, నువ్వు పెద్ద పోలీస్ ఆఫీసర్, వాడు పెద్ద క్యాబినెట్ మినిస్టర్. నా కొడుకుని చంపి ఎన్నాళ్ళైతే వాడిని పట్టుకోలేకపోయారు. అంటే తాగాలంటే తాగాలి.
రే ఆవేశపడుకురా. వాడిని పట్టుకోవటానికి డిపార్ట్మెంట్ మొత్తం వేట కుక్కలా చేజ్ చేస్తున్నారు. ఏ క్షణానైనా వాడి శవాన్ని తీసుకొచ్చి మన కాళ్ళ దగ్గర పడేస్తారు. తాగు.
తాగరా. నా పెళ్ళం చస్తే నేను ఇలాగే ఏడుస్తూ కూర్చున్నానా? ఏడా తిరగకుండానే మళ్ళీ పెళ్లి చేసుకున్నాను.
మీరెందుకు ఎడుతారండి? Energy waste. మీ ఆవిడ చెప్పింది మీరే కదా. అబ్బబ్బా తల్లి చూడండి, అట్లని ఊళ్ళో వాళ్ళు అనుకుంటున్నారు సార్.
రేయ్ బ్రాందీ గ్లాసులో బొద్దింకలా నువ్వెందుకురా ఇక్కడ? ఎలో కిందకెళ్ళి ఎవరు రాకుండా చూడు.
ఈ నాయాలకు వాస్తవం చెప్తే ఇలాగే ఉంటది. ఆడి చేతిలో ఇలాగ తప్పదనుకో, ఇలా కాకపోతే రేపు. రైతు బజార్కి వచ్చినట్టు పొలం వచ్చేస్తున్నారండి. ఎక్కడికి?
మినిస్టర్
పైన
రా వరదరాజులు రా.
నమస్కారం. నమస్తే. నమస్తే.
కూర్చో.
బాగున్నావా?
కూర్చో.
ఏంటి మందేస్తావా?
వద్దు.
మందు వద్దంటున్నావంటే మనసులో ఏదో ఉండే ఉంటుంది. ఏంటిది?
ఏం చెప్పమంటావు? ఆ రఘుపతి గాడు మా ఊరు ప్రెసిడెంట్ గా గెలిచినప్పటి నుంచి ఆడి పాపులారిటీ పెరిగిపోతుంది, నా పరువు తగ్గిపోతుంది.
అందుకే నిన్ను పిలిపించాను. ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి. ప్రజల్లో పట్టు సంపాదించి ఆ రఘుపతి గారిని పడగొట్టాలి. అప్పుడు నువ్వు ప్రెసిడెంట్ అవుతావు, మళ్ళీ నేను మినిస్టర్ని అవుతాను.
ఇప్పుడు ప్రాబ్లం అంతా రఘుపతి ఒక్కడే కాదండి, ఆడి కొడుకు Siddhartha కూడా. ఆడేదో మందు కనిపెట్టాడంట, జనమంతా ఆడెనకాల చేస్తున్నారు.
పెస్టిసైడ్స్ కనిపెట్టిన Siddhartha రఘుపతి కొడుకా?
ఏంటి Siddhartha పేరు చెప్పగానే అంత రియాక్ట్ అయ్యేంట్రా?
చెప్తా.
చెక్.
ఎవడు ఎవడి కొడుకైనా సరే మన ఏరియాలో మనకెదురుండకూడదు. బాంబులు, weapons, police force, political power, ఏది కావాలంటే అది అరేంజ్ చేస్తా. ఏసై కొడుకుల్ని.
నువ్విలా అభయమిస్తే నాకు అడ్డేంది భూపతి, చూపిస్తా నా సత్తా. పంచాయతీ నా ఇంటి ముందుకొచ్చి నా గడప ముందు చేతులు కట్టుకొని నిలబడాలి గాని నన్నే ఈడికి రమ్మంటారా? ఎవడురా మగాడు?
రేయ్ వరదరాజులు, మాట మిడిసి పడితే తల తెగి పడతాది.
ఖైరో భాయిజాన్, దేఖో సాబ్, కక్షలతో కుటుంబాల్ని దూరం చేసుకున్నారు, బాంబులతో బంధుత్వాలు తెంచుకున్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడికి పిలిచింది పాత కక్షలు లేవనెత్తేందుకు కాదు.
మరైతే మరిచిపోయిన బంధుత్వాలు మళ్ళీ గుర్తు చేయటానికా?
మళ్ళీ మీతో బంధుత్వం ఎవరికి కావాలరా? ఊళ్ళో వర్షాలు లేక పొలాలు ఎండిపోతాండాయి. ఊరికి రిజర్వాయర్ నుంచి కాలువ తీస్తే 1000 ఎకరాల పొలం సాగుబడైతాది. ఆ కాలువ మీ పొలాల మధ్యలో నుంచే రావాలా?
ఓహో, పగలు తీర్చుకోవడానికి పంటకాల రాజకీయాలు మొదలెట్టినావా?
కాలువకే కాదురా, నీ సమాధి కట్టడానికి 6 అడుగుల నేల కూడా ఇవ్వం.
నాగేందర్, మాటలు మర్యాదగా రాని.
ఏంద్రా నీకు మర్యాద?
ఏంద్రా?
ఆగండి, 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 ఆగండి. మీ ఆవేశాల వల్లే పేదవాళ్ళు ఆకలి చావులు చస్తున్నారు. బలపం పట్టాల్సిన పిల్లలు బాబులు చుడుతున్నారు. అక్షరాలు దిద్దాల్సిన వయసులో కక్షలతో చచ్చిపోతున్నారు.
ఏంద్రా నువ్వు మాకు నీతులు చెప్పేది? పేదోళ్ళ మీద నీకు అంత ప్రేమ ఉంటే నీ భూములు రాయించుకోరా.
బంజరు భూమి ఇవ్వడానికే మీరు ఇంత బాధపడుతున్నారే. సాగుబడిలో ఉన్న భూమి మా Siddhartha ఎప్పుడో రాసిచ్చాడు. సాగదీయకుండా విషయానికి రండి.
వరదరాజులు గారు, మీ పొలంలో నుండి కాలువ తవ్వడానికి గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేసింది. అందుకు ప్రతిఫలంగా మీకు నష్టపరిహారం చెల్లించడానికి కూడా సిద్ధంగా ఉంది.
మీరిచ్చే నష్టపరిహారం నా ఇంట్లో కుక్కలకి పెట్టే ముక్కలకి సరిపోదురా.
వరదరాజులు గారు, గంగను నెత్తిన పెట్టుకుని గొంతెండిపోయిన శివుడ్లా ఉంది మన ఊరు. కాలువలో నీళ్లొస్తే వీళ్ళందరికీ చేతి నిండా పని దొరుకుతుంది, కడుపు నిండా అన్నం దొరుకుతుంది. పెద్ద మనసుతో ఒప్పుకోండి.
రేయ్, ఈ మాయ మాటలొద్దురా. నా మాట కాదని ఎవడైనా పలుగు వేశాడో ఆ కాలువలో పారేది నీరు కాదు, నెత్తురు. రండ్రా.
బుధుడు, శుక్రుడు, శని. కాకి అబ్బాయి తల మీద తన్నింది అంతేగా?
అదే నా భయం పంతులు గారు. నా బిడ్డ వాకిట్లో అడుగు పెట్టాడో లేదు, దెయ్యంలా వచ్చి పడింది.
బల్లి పలకడం, కుక్క ఏడవడం కన్నా కాకి తన్నడం చాలా ప్రమాదమని శకున శాస్త్రం చెబుతోంది.
అందుకేగా కాకిని చంపేశాను.
ప్రమాదం కాకి కాదమ్మా, కాకి తన్నిన మనిషికి.
ప్రమాదం అంటే ఎవరి వల్ల వస్తుందో చెప్పు పంతులు భాయ్, వాణ్ణి లేపేస్తే సరిపోతుంది.
అలా చెప్పడం కష్టం.
ప్రమాదం వస్తుందని పంచాంగం చూసి చెప్పినావు, అది ఎవడి వల్ల వస్తుందో చెప్పలేవా?
అయ్యా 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 అయ్యా, పంచాంగం వేరు, ఫ్యాక్షనిజం వేరు. కాస్త నన్ను అర్థం చేసుకోండి.
మీరు ఆయన్ని భయపెట్టకండి పంతులు గారు, మీరు చెప్పండి.
కాకానాం బహుశోకానాం వివిధే మార్గానాం భవేత్.
అంటే?
అర్థమైన భాషలో చెప్తే మీరు చంపేస్తారని అర్థం కాని భాషలో చెప్పాడు.
అబ్బాబే, అదేం లేదండి. ఈ కాకి శకునం మృత్యుగండాన్ని సూచిస్తోంది.
ఈ గండం గట్టెక్కే మార్గం లేదా?
ఎందుకు లేదమ్మా, వచ్చే మంగళవారం నాడు మీ అబ్బాయి గారు కోనేట్లో స్నానం చేసి ఆంజనేయ స్వామి గుళ్ళో మృత్యుంజయ హోమం చేస్తే దోషం పోయి గండం తప్పుతుంది.
గండం తప్పకపోతే
పంతులు ఎక్కడికి పోతాడు, మనూరుడేగా.
What a hand, lovely fate line, life line, fantastic, but very bad, very bad.
పంతులు, తెలుగులో అర్థమయ్యేటట్టు ఏడు, లేకపోతే నీ శవాన్ని చూసి నీ పెళ్ళాం ఇంగ్లీషులో ఏడవాల్సి వస్తుంది.
క్షమించండి, అమ్మాయి జాతకంలో కుజదోషం ఉండడం వల్ల కళ్యాణ ఘడియ ఎటు చూసినా రావడం లేదు.
ఈ దోషం పోయే మార్గమే లేదా పంతులు గారు?
There is a solution in my illusion, then marriage goes slow motion.
అయ్యగారికి ఎమోషను, నీకు లూజ్ మోషను, పైకి ప్రమోషను. జాతకం చెప్పబోయా అంటే ఇంగ్లీష్ లో మాట్లాడి ప్రాణాల మీదకి తెచ్చుకుంటావంటే అసలు విషయం చెప్పు.
అదే చెప్తున్నా. వచ్చే మంగళవారం మన దేవాలయం కోనేట్లో అమ్మాయి చేత స్నానం చేయించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయిస్తే ఈ కుజదోషం పోయి అమ్మాయికి సలక్షణంగా పెళ్లి జరుగుతుంది.
అడు బావా, నువ్వు ఈదుతుంటే చూడాలనుంది.
ఏంటి ఇదైతే అసలు నాకు టెన్షన్ గా ఉంటాను.
ఏంట్రా, ఎవరైనా నీకు కూడా నీటి కంట ఉందని చెప్పారా?
కాదు బాబు, నీ మరదలతో నీకు ఏ గండం వస్తుందని టెన్షన్.
నోర్మి.
రంగవల్లి,
అంజీ
ఏంటన్నా స్నానంకి వచ్చావా?
లేదురా, నువ్వు ఇందులో దూకి ఆత్మహత్య చేసుకుంటే చూద్దామని వచ్చాను.
అయ్యా బాబాయ్, అంత ధైర్యం నాకెక్కడదన్నా?
ఉండాలరా.
ఆ ధైర్యం నీకే ఉందన్నా.
ఏంటే నవ్వుతున్నావు? పద పద, అటు కాదు ఇటు.
రా బావా, దిగు త్వరగా.
ఏ నువ్వు వెళ్ళు, నేను స్నానం చేస్తాను.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
వెళ్ళు.
చెప్పా.
అమ్మో, ఈ నీళ్లలో చేపలుంటాయేమో.
ఇంకెక్కడుంటాయమ్మా చేపలు, ఎప్పుడో కప్పలు తినేసాయి.
అయ్యో, కప్పలున్నాయా?
ఏంటమ్మాయి గారు ప్రతిదానికి భయపడితే ఎలాగా? కప్పలు ఎప్పుడో పాములు తినేసి ఉంటాయి.
అయ్యో బాబోయ్, పావులే.
అమ్మాయి గారిని భయపెట్టుకో. నువ్వు దిగమ్మా.
అదిగమ్మా,
అమ్మో, ఇది మా బావనేదో చేసేట్టుంది. అలా చూస్తావంట్రా అంజీ?
అతివృష్టి అనావృష్టి. కోనెట్లో స్నానం చేద్దాం తీసుకొస్తే పైనుంచి వర్షం పడుతుంది. ఇదేమి మాయో, ఆహా ఇదేమి మాయో.
ఓం శివాయ నమః, ఓం శివలింగాయ నమః, ఓం భవాయ.
స్వామి, నాకు మా బావతో త్వరలోనే పెళ్ళయ్యేట్టు ఆశీర్వదించు.
అభిషేకం అద్భుతంగా చేశానమ్మా. పూజ కూడా చేస్తే నీ జాతకంలో కుజుడు దూరమై మన్మధుడు దగ్గర అవుతాడు.
ఓసిన సవతి, ఏ కుజదోషం, దోషం పోతే నీకు పెళ్ళవుతుందే. దొంగ చూపులు చూడకుండా పూజ చేయించుకో. నీ దిష్టి తగిలితే మా బావ బంకమట్టయిపోతాడు.
ఓ మరీ అంత బంకమట్ట అయిపోతాడు అనుకుంటే కూర్చోబెట్టి నెత్తి మీద కోళ్ళ కప్ప కప్పేయి.
ఓయ్, ఏంట్రా వాగుతున్నావు? చూడు, నా బావ మీద కన్ను పడ్డా ఆశపడ్డా చేతుల్లో వాతలు పెడతాను.
ఏంటంటే ఏంటి ఓ రెచ్చిపోతున్నారంటే యువతలు ఎవడో మాట్లాడేవాళ్ళు లేడనుకున్నారా?
ఏంట్రా ఏం చేస్తావురా నువ్వు? నువ్వు ఆగరా.
అరే
ఏమిటి గుడికొచ్చి కూడా గొడవ ఏమిటి? పద పద.
నువ్వు ఉండుత్తయ్యా, నువ్వెప్పుడంతే.
రేయ్ శ్రావణ్, చెప్పింది చేశాను, చేసేది చెప్తున్నాను. నువ్వు ఫారిన్ వెళ్ళిపోవాలనుకుంటున్నావేమో, నీకు అవకాశం లేదు. నువ్వు ఎక్కిన ఫ్లైట్ గాల్లోకి ఎగరకముందే నీ ప్రాణాలు గాల్లో కలిపేస్తాను. వచ్చే ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకి నిన్ను చంపి తీరతాను. ఎంతమంది పోలీసులొచ్చినా, నువ్వు ఎక్కడున్నా ఎలా ఉన్నా నిన్ను ఎవ్వడూ కాపాడలేడు. చావడానికి సిద్ధంగా ఉండు.
అయితే మీ అబ్బాయి అసలు ఫారెన్ వెళ్ళడానికి వీల్లేదు. చావో బ్రతుకో ఇక్కడ తేలాలి.
వాడు అసలు మీ కొడుకుని ఎలా చంపుతాడో నేను చూస్తాను.
ఏం సార్ చూసేది? ఇది టెస్ట్ క్రికెట్ మ్యాచా? టైం పాస్ కోసం చూడడానికి.
ఏ మ్యాచ్ అయినా ఆడటం వాడు మొదలెట్టాడు, అంత మనం చూడాలి.
ఎస్, నువ్వంతటి సమర్థుడివనే నిన్ను స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేయించాను.
Thank you sir. మీ కాన్ఫిడెన్స్ని కాంక్రీట్లా నిలబెట్టుకుంటాను.
Have it.
Coffee sir. పిలిచారా సార్?
ఇక కేసు విషయానికి వస్తే,
వాహ్ వా తాజ్,
ఇప్పటికే ఒక మర్డర్ జరిగింది.
Simply super.
అసలు ఏం జరిగిందంటే,
సారీ సార్, నేను ఒక పని చేసేటప్పుడు ఇంకొక పని చెయ్యను. I'm sorry, come to the point.
Murder జరిగినప్పుడు
Stop it. ఆ రోజు కాంట్రాక్టర్ కొడుకు పుట్టినరోజు. సరిగ్గా మీరంతా అర్ధరాత్రి 12 గంటలకి ఆ అబ్బాయికి చాలా సంతోషంగా happy birthday to you, happy birthday to you, smash you swan అని చెప్పాలనుకున్నారు. కానీ కేక్ కట్ చేయడానికి ముందే lights off, tension, lights on, music on. చూస్తే స్విమ్మింగ్ పూల్లో మీ కొడుకు dead body. Ambulance, police dogs. Body మీద చూస్తే December 31 stamp, కింద చూస్తే హంతకుడు కాల్చి పారేసిన సిగరెట్. అదేగా మీకు దొరికిన ఆధారం. I know everything. ఈ కేసు ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు.
ఎస్, నీలాంటి ఆఫీసరే మాకు కావాలి.
మీకు హెల్ప్గా వీళ్ళలో ఎవరైనా పంపమంటారా?
నో, వీళ్ళు ఏం చేస్తారు?
టీ కాఫీ అందిస్తాం సార్.
Very good. ఈ కేసులో నా అసిస్టెంట్స్గా వీళ్ళిద్దరూ చాలు.
Thank you sir.
Thank you sir. Thank you.
Sorry sir, thank you.
వీడు పెద్ద విచిత్రమైన మనిషిలా కనపడుతున్నాడు.
మేధావులంతా పైకి విచిత్రంగానే కనిపిస్తారు.
శ్రీ వెంకటాచలపతి తమ సుప్రభాతం.
Still please.
స్టిల్లా? జరగండి జరగండి జరగండి.
అదేంటి సార్ జాకీ చాన్లో పోజిచ్చారు?
<laughs> మనకెందుకు సార్ ఈ ఫోటోలో బిల్డప్, ప్లీజ్ తప్పుకోండి.